కుంభరాశి. కుంభరాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మాస ఫలాల్లో భాగంగా ఈ మాసం గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే జూలై పదమూడవ తేదీ వరకు శని జన్మరాశిలో, తదుపరి వ్యయరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించినా వ్యయరాశిలో సంచరించినా ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది కుంభరాశి వారి మీద ఉంది. ఉన్నప్పటికీ కూడా ద్వితీయ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి గురుగ్రహ స్థితిరీత్యా కుంభరాశి వారికి వారు చేసేటువంటి వృత్తి ఏదైనప్పటికీ, ఉద్యోగం ఏదైనప్పటికీ, వ్యాపారం ఏదైనప్పటికీ, చిన్న స్థాయి వారి దగ్గర నుంచి టాప్ బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కాంట్రాక్టర్స్, బిల్డర్స్ అందరికీ కుంభరాశి వారికి ఈ మాసం ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో తిరుగుండదు. సంతానపరంగా మంచి శుభవార్తలు వినటం జరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. గతంలో ఏర్పడినటువంటి ఘర్షణలు, తగాదాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటపడతారు. ఈ తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజరాహువుల యొక్క ప్రభావం రీత్యా అనుకోని మొండి ధైర్యంతో చేసేటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అయితే ఈ కుజరాహువుల ప్రభావం వల్ల మీరు చేసేటువంటి ధైర్య సాహసోపేతమైనటువంటి పనులను చూసి కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధుమిత్రులు, తల్లిదండ్రులు అందరూ కొద్దిగా భయభ్రాంతులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమాత్రం భయపడవలసినటువంటి పరిస్థితి లేదు. గురువు యొక్క అనుగ్రహం రీత్యా ఈ మాసం కుంభరాశి వారికి చక్కటి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. ధైర్యంగా మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయంలోనూ విజయాన్ని సాధించగలుగుతారు. తృతీయ స్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావ రీత్యా సోదరులు, స్నేహితులు, మంచి స్థితిలో ఉన్నటువంటి వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ నుంచి కూడా మీకు మంచి ఆర్థికంగా అభివృద్ధి కానీ, ఆర్థికంగా సహకారం కానీ, మానసికంగా చేయూత కానీ లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మంచి పదవుల్లో ఉన్నటువంటి వారు, పెద్ద పెద్ద స్థితిలో ఉన్నటువంటి వారు వారంతట వారుగా మీకు సహాయం చేసేటువంటి పరిస్థితి కూడా సుస్పష్టంగా గోచరిస్తోంది. చతుర్థ స్థానంలో ఉన్న శుక్రగ్రహ పరిస్థితి రీత్యా ఈ మాసం నూతనంగా స్థలాలు, పొలాలు, స్థిర చరాస్తులు, ఇళ్ళు, ఫ్లాట్లు ప్లాట్లు కొనుగోలు చేసేందుకు అనుకూలంగా ఉంది. ఈ శుక్రగ్రహ స్థితిరీత్యా లగ్జరీ ఐటమ్స్, విలువైన వజ్రాభరణాలు, బంగారాభరణాలు కొనుగోలు చేసేటువంటి స్థితి కూడా కుంభరాశి వారికి గోచరిస్తోంది. ఈ వస్త్ర ఆభరణ ప్రాప్తి మాత్రం కుంభరాశి స్త్రీలకి కలిగేందుకు ఎక్కువ అవకాశాలు గోచరిస్తున్నాయి. పంచమ స్థానంలో ఉన్నటువంటి రవి బుధుల సంచార రీత్యా బుధుడికి స్వక్షేత్రంలో ఇక్కడ సంచరించడం వల్ల సంతానపరమైనటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా గంగా స్నాన ఫలితం, అలాగే పుణ్యక్షేత్ర సందర్శన, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారికి జరిగే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా గురు, శని, కుజ, బుధ శుక్ర గ్రహాలు కొంతకాలం పాటు స్వక్షేత్రాల్లో సంచరిస్తున్నాయి. ఈ మాసం మొత్తం గురుశనులు మాత్రం స్వక్షేత్రంలోనే సంచరిస్తున్నారు. మిగిలినవి కొంతకాలం మాత్రమే స్వక్షేత్రంలో సంచరించడం వల్ల ఈ మాసం ప్రథమార్థం చాలా బాగుంది. ద్వితీయార్థం అనేటువంటిది కొద్దిగా ఇబ్బందులు తల తలెత్తేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. శారీరక శ్రమ, మానసిక అలజడి, మానసిక శ్రమ కూడా పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ఎదుర్కోగలిగినటువంటి సునిశ్చితమైన ప్రజ్ఞ కలిగినటువంటి కుంభరాశి వారికి ఈ మాసంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని తట్టుకుని ఇబ్బందుల్ని అనుకూలంగా ఎలా మలుచుకోవాలో మీకు సుస్పష్టంగా గోచరిస్తుంది. తద్వారా మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారస్తులకి వ్యాపారాల్లో రొటేషన్ బాగుంది. లాభాల బాట పట్టేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో ఇంజనీర్లు, డాక్టర్లు, రైటర్లు, అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, డైరెక్టర్లు, సింగర్సు, కళాకారులు, దర్శకులు, నిర్మాతలు అందరికీ కూడా ఆర్థికపరమైన అంశాల్లో ఏమాత్రం దిగులు లేదు. కానీ ఇక్కడ ఏలినాటి శని ప్రభావరీత్యా కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటిది కుంభరాశి వారికి కలుగుతాయి. వారు ముఖ్యంగా ఈ మాసం శని మా శనివారం నియమాలు పాటించండి. శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. మందపల్లిలో కానీ, శనిసింగనాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించి పూజ చేయించేటట్లయితే శనీశ్వరుడి యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ ఏలినాటి శని రీత్యా మీరు చేయదగిన మరొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటంటే నల్ల కుక్కకి ఆహారం పెట్టండి. శనివారం నాడు మీరు ఒక చిన్న తంత్రక్రియ చేసేటట్లయితే శారీరక అనారోగ్యాలు కానీ, మానసిక ఆందోళనలు కానీ, కుటుంబ పరిస్థితుల యొక్క ఇబ్బందులు కానీ తొలగిపోతాయి. అయితే ఈ తంత్రం ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి నది దగ్గరికి వెళ్ళి లేదా మంచినీటి కాలువ దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని మనసులో ప్రార్థించి కొద్దిగా సింధూరాన్ని పారేటువంటి నదిలో కలిపేటట్లయితే ఆ సంకల్పం అనేటువంటిది, అంటే ఆ కోరిక అనేటువంటిది మీకు తీరడానికి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా తీరుతుంది. ఇక ఎవరైతే ముఖ్యంగా రుణాల రీత్యా ఇబ్బంది పడుతూ ఉంటారో, అప్పులు తీరాలనుకుంటారో వారు మంగళవారం నాడు ఇదే తంత్రాన్ని కొంచెం సింధూరాన్ని అలాగే ఒక రాగి నాణ్యాన్ని గనక పారేటువంటి నదిలో కలిపేటట్లయితే సంపూర్ణంగా రుణబాధ అనేటువంటిది తీరిపోతుంది. గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుంది. ఎవరైతే కుంభరాశిలో ఉంటారో, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారో, కమిషన్ వ్యాపారం చేస్తుంటారో వారికి చాలా బాగుంది. కుంభరాశి వారికి, ముఖ్యంగా కుంభరాశి రాజకీయ నాయకులకి జనాకర్షణ, ప్రజాకర్షణ బాగా పెరుగుతుంది. అలాగే పార్టీలో వారి పట్టు కూడా పెరిగేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. శత్రువులన్నీ శత్రువులందరూ వారంతట వారుగా పక్కకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కుంభరాశి స్త్రీలకి ముఖ్యంగా ఈ మాసం విందు వినోద కాలక్షేపాలు, నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయడం, ఇవన్నీ శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏలినాటి శని ప్రభావం రీత్యా జాయింట్ పెయిన్స్, మోకాళ్ల నొప్పులు, నడుం నొప్పి, రక్త సంబంధమైన సమస్యలు, వాత సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ సమస్యలు కుంభరాశి స్త్రీలకు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు శనివారం నాడు నేను చెప్పేటువంటి శని పరిహార క్రియల్ని పాటించేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి సంపూర్తిగా తప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.